బిగ్ టీవీ భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
నాలుగవ అధ్యాయం. ఈ నాలుగవ అధ్యాయంలో సూతిని సమాధానం, పరీక్షిత్ సృష్టికి సంబంధించి అడిగినటువంటి ప్రశ్న. శుకుడు మంగళాచరణం చేసి కథను ప్రారంభించటం అనేవి చెప్పబడ్డాయి. సూతుడు ఇలా చెప్తున్నాడు. శుకమహర్షి అప్పటి వరకు చెప్పిన దాన్ని సరిగా అర్థం చేసుకున్న ఉత్తరాకుమారుడైన పరీక్షిత్తు శుద్ధమైన తన బుద్ధిని శ్రీకృష్ణుడిపై లగ్నం చేశాడు. వ్యాసపుత్రుడైన శుకమహర్షి ఆత్మస్వరూపాన్ని నిశ్చయించే మాటలను ఇలా చెప్పసాగాడు. శరీరము, భార్యాపిల్లలు, ఇళ్ళు, ఏనుగులు, గుర్రాలు, సంపద, బంధువులు, ఉపద్రవాలు లేని రాజ్యము అనే వాటి యందు ఎప్పుడూ గట్టిగా నాటుకుపోయి ఉంటే మమకారాన్ని విడిచిపెట్టి వినసాగాడు. ఉదార స్వభావం గల పరీక్షిత్తుకు భగవంతుడైన శ్రీకృష్ణుడి మహిమను గురించి వినటంలో చాలా శ్రద్ధ ఉంది. ఆయనకు భగవంతుని యందు దృఢమైన భక్తి ఉంది. తనకు మృత్యువు సమీపించిందని తెలుసుకొని ఇహపరలోక సుఖాలను సంబంధించిన కర్మలను విడిచిపెట్టి మీరు నన్ను ప్రశ్నించిన విధంగానే శుకమహర్షిని ఇలా ప్రశ్నించాడు. ఓ శుకమహర్షి, తమరు పరమ పవిత్రులు, సర్వజ్ఞులు. మీ మాటలు చాలా బాగున్నాయి. తమరు శ్రీహరి కథలను చెబుతూ ఉంటే వాటిని వింటున్న నా అజ్ఞానం తొలగిపోతుంది. నేను భగవంతుడికి సంబంధించిన విషయాలను విస్తారంగా తెలుసుకోవాలి అనుకుంటున్నాను. సర్వవ్యాపకుడైన భగవంతుడు తన మాయాశక్తితో లోకపాలకుల ఊహ కూడా అందని విశాలమైన ఈ ప్రపంచాన్ని ఎలా సృష్టించాడు, ఎలా రక్షిస్తున్నాడు, ఏ విధంగా పోషిస్తున్నాడు, ఉపసంహరించుకున్నాడు. సృష్టి చేయటము, ఉపసంహరించుకోవటం, ఆయన ఎట్లా ఉపాసించడం అనేది చెప్పావు, ఇంకా చెప్పు నాకు.
అనేక శక్తులతో కూడి ఉన్న ఆ ఆది పురుషుడు తనను తాను బ్రహ్మ మొదలైన రూపాలతో ప్రకటించుకొని ఆడుతూ వారిని ఆడిస్తూ రకరకాల కర్మలు చేయిస్తున్నాడు కదా. ఏ ఏ శక్తులను ఉపాధిగా చేసుకొని ఆయన ఇలా చేస్తున్నాడో దానిని నాకు తెలపండి. అద్భుతమైన లీలలు గల శ్రీహరి యొక్క చేష్టలను విద్వాంసులు కూడా ఊహించలేరని నాకు నిశ్చయంగా అనిపిస్తుంది. అఖండమైన పరబ్రహ్మ మాయాశక్తి యొక్క మూడు గుణాలను ఒకేసారి గ్రహించి గ్రహించి కానీ లేదా క్రమంగా స్వీకరిస్తూ కానీ బ్రహ్మదేవుడు మొదలైన దేవతా రూపాలను ధరించి లేదా అనేకాలైనటువంటి అవతారాలను ధరించి ఎన్నో కర్మలు చేస్తున్నాడు కదా. ఈ విధంగా త్రిగుణాత్మకమైన ప్రకృతి యొక్క ఉపాధిని పరమపురుషుడైన శ్రీహరి స్వీకరించే విధానాన్ని నాకు తెలపండి. నాకు ఈ విషయంలో సందేహంగా ఉంది. మీరు సమస్త వేదసారము తెలిసినవారు, బ్రహ్మజ్ఞానులు కూడా కనుక నా సందేహాలను దయ ఉంచి తీర్చండి అని పరీక్షిత్తు ప్రశ్నించి ప్రార్థించాడు. పరీక్షిత్తు అలా ప్రార్థించగా శుకమహర్షి పరమేశ్వరుని ఇలా స్తుతించాడు. నమః పరస్మై పురుషాయ భూయసే సదుద్భవస్థాన నిరోధ లీలయా గృహీత శక్తి త్రితయాయ దేహినాం అంతర్భవాయ అనుపలక్ష్య వర్త్మనే. అనంతాలైన మహిమలు కలవాడు, జగత్తు యొక్క సృష్టి స్థితి లయాలకు కారణమైన మూడు శక్తులను లీలగా గ్రహించినవాడు, అందరి హృదయాల్లోనూ ఉండేవాడు, తెలుసుకోలేని మార్గం గలవాడు, పరమపురుషుడు అయిన పరమాత్మకు నమస్కారము. సత్పురుషుల దుఃఖాన్ని పోగొట్టేవాడు, దుష్టులను అరికట్టి సంహరించి మోక్షాన్ని ఇచ్చేవాడు, ప్రాణులందరి రూపంలో ఉన్నవాడు, సర్వకర్మ సన్యాసాన్ని చేసి ఆత్మజ్ఞానంలో నిష్టగల యతులకు పరమాత్మ సాక్షాత్కారాన్ని అనుగ్రహించేవాడు అయినటువంటి శ్రీహరికి నమస్కారము.
యాదవుల్లో శ్రేష్ఠుడైన శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కారం. భక్తి లేని వారికి ఆ శ్రీకృష్ణుడి నీడ కూడా కనిపించదు. ఆయనతో సమానమైనది కానీ, ఆయన కన్నా గొప్పది కానీ ఆయన తేజస్సు లేనే లేదు కదా, అక్కడెక్కడా లేదు. అటువంటి తేజస్సు ప్రపంచంలో లేదు. ఆయన ఒక్కడే సర్వము. సత్స్వరూప రూపంలో రమించే ఆ శ్రీహరికి నమస్కారం. ఆయన రూపంలో ఆయనే ఉన్నాడు. యత్ కీర్తనం యత్ స్మరణం యదీక్షణం యద్ వందనం యత్ శ్రవణం యదర్హణం లోకస్య సద్యో విధునోతి కల్మషం తస్మే సుభద్రశ్రవసే నమో నమః. ఎవరి కీర్తనము, స్మరణము, దర్శనము, నమస్కారము, శ్రవణము, పూజనము మానవుడి పాపాలను వెంటనే నశింపజేస్తుందో అటువంటి పరమశుభాలను చేకూర్చే కీర్తిగల ఆ శ్రీహరికి అనేక నమస్కారాలు. ఎంత మంచి కీర్తన విందాం. వివేకవంతులు శ్రీహరి యొక్క పాదపద్మాలను సేవిస్తారు కదా, తద్వారా మనస్సుకు ఇహపర సుఖాల యందు ఆసక్తిని విడిచిపెడతారు, సులభంగా బ్రహ్మభావనము పొందుతారు. అటువంటి గొప్ప కీర్తిగల శ్రీహరికి నమస్కారం.
For more videos like this, subscribe Big TV channel.